ఈరోజు కే సముద్రం మున్సిపాలిటీ పరిధిలో అమీనాపురంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే ప్రజలకు ఈ రాష్ట్రంలో హామీలు ఇచ్చిందో ఆ హామీలను ఒక్కొక్కటిగా తీర్చున్న సందర్భం నిన్న మరి మన అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. చట్టబద్ధత చేసి నిన్న జీవోను కూడా జారీ చేయడం జరిగింది. మరి ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాలుగా మరి వారి యొక్క కుల గణన, కుల వర్గీకరణ కోసం పోరాటం ఏదైతే చేస్తా ఉన్నారో వారి యొక్క అభిమతం, వారి యొక్క ఆశలు ఫలించే విధంగా ఆనాడు ఎన్నికలలో మరి పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో అధికారం వచ్చినటువంటి తొమ్మిది నెలల కాలం లోపలనే వారి యొక్క వర్గీకరణ మరి మూడు భాగాలుగా చేసి మరి వారి ఫలాలను మరి అందించే విధంగా వెనుకబడ్డ వారికి రిజర్వేషన్లు పదిహేను శాతం ఇచ్చే విధంగా మరి చట్టాన్ని తేవడం జరిగింది. గతంలో కూడా మరి రెండు వేల ఎనిమిదిలో మరి అప్పుడు ఉన్నటువంటి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉషా మెహ్రా కమిషన్ వేసి ఆనాడు కూడా అమలుకు ప్రయత్నం చేస్తే మరి కొన్ని హక్కుల కొన్ని విషయాలలో అడ్డంకి అయి ఆనాడు పడ్డటువంటి బీజమే ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు మరి ఈరోజు నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మరి భూభారతి చట్టం అది కూడా ఎన్నికలలోప్పుడు మరి ధరణి ఏదైతే ఉన్నదో ధరణి తెచ్చేసి రెవెన్యూ వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టించి రైతులకు పట్టాలు లేకుండా కాస్తుకాలం లేకుండా పది సంవత్సరాలు మరి అరగోసపడ్డటువంటి రైతుల యొక్క మరి గోసను అర్థం చేసుకొని ఆనాడు మేము అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలుపుతాం, మరి భూమాత మరి పోర్టల్ను తీసుకొస్తామనని ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి మరి దానికి కూడా నిన్న పోర్టల్ను ఆవిష్కరించడం జరిగింది. మరి పైలట్ ప్రాజెక్టుగా ఒక నాలుగు మండలాలలో వాటిని మరి అమలు చేస్తూ ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు, జిల్లా అధికారులు, మరి మండల అధికారులు మరి ప్రజలను ప్రజలు కనుక దృష్టికి తీసుకుపోయినట్టయితే వాటి పరిష్కారం చేసే దిశగా మాడ్యూల్స్ను మార్చి మరి రైతుల యొక్క పక్షాన నిలబడటానికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఏదైతే జూన్ రెండు నుంచి మరి అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా మరి అమలు చేసే విధంగా చర్యలు చేపట్టబోతా ఉన్నది.
ఆనాడు ఎవరో ఒకరు చేసినటువంటి తప్పుకు మరి విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను మరి మొత్తము నిర్వీర్యం చేసి తీసేసినటువంటి ఆనాటి ప్రభుత్వం మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే అన్నారు, ఏ శాఖలోనైనా ఎక్కడైనా అవినీతి పరులు కానీ మరి ఏదన్నా మరి ఇబ్బంది పెట్టే అధికారులు ఉన్నంత మాత్రాన దాన్ని మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి తప్పు. మళ్ళా వ్యవస్థను తీసుకువస్తున్నాం. గ్రామంలో ప్రతి పేదవానికి భూ సమస్యలను తీర్చే విధంగా మరి పోర్టల్ను తయారు చేసి నిన్న ఆవిష్కరణ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల ప్రభుత్వం, పేదల కోసమే మరి పనిచేసేటువంటి ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా
మరి గతంలో దొడ్డు బియ్యం ఇస్తే మరి ఎంతమంది తిన్నారు గ్రామాలలో పేద పేద ప్రజలు. వాటిని పక్కదారి పట్టించి వాటిని వ్యాపారంగా మలుచుకొని లక్షలాది రూపాయలు దండించుకున్నటువంటి వైనము. ఇప్పుడు మరి ఏదైతే పేదల కంచంలో సన్న బియ్యం ఇస్తే పట్టెడు అన్నము వారు తినేటువంటి ఆవశ్యకత ఉన్నదని గ్రహించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఇవ్వడం లేదు. మరి అది ఒకటి కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైంది కాబట్టి ఒక్కొక్కటిగా అన్ని పరిష్కరిస్తూ ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ ప్రజలు అండగా ఉంటే ఇంకా అద్భుతాలు చేసి పేద ప్రజల కోసమే పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
తెచ్చిన పెడదాం.
చేసేటోడు వస్తాడు అని అభిమానం అభిమానం గట్టిగా రాదుర్రా. ఇచ్చిన మంచిగా తింటాను అని అనాలే, మీరు అంటలేరు అనాలే. మీరు అందరు కలిసి ఆ మౌత్ పెట్టినప్పుడు మీరు మంచిగా మాట్లాడాలి అనాలి అందరు.